Mukunda Jewellers first ever factory outlet లో నక్షి మేళా అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి సెకండ్ నవంబర్ వరకు ఎలాంటి నక్షి ఆర్నమెంట్స్ పైన flat nine point nine nine percent V A మాత్రమే. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Krishnanjaneyalu గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, ముందుగా డీప్ ఫేక్ megastar chiranjeevi సైతం కోర్టుకు వెళ్ళవలసిన పరిస్థితి. ఎందుకంటే ఈ ఫేక్ పోస్టులు ఇష్టానురీతిగా వేసేయటాలు, ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు కూడా కొంచెం ఘాటుగానే స్పందించింది. ప్రధానంగా digital arrest. ఈ digital arrest అనే పదం ఏంటి ముందు మన ప్రేక్షకులకి అర్థం కావాలి, కొంచెం క్లారిటీగా చెప్పండి.
ఎస్, ఇది ఈ సమస్య ఈ రోజున భారతదేశమే కాదు, మిగతా అన్ని దేశాలు టెక్నాలజీ అందుబాటులోకి వచ్చినటువంటి నేపథ్యంలో సోషల్ మీడియా, ఈ ఫోన్లు ప్రతి వాళ్ళకి అందుబాటులోకి రావటము, స్మార్ట్ ఫోన్స్ అందుబాటులోకి రావటము, అదేవిధంగా మీకు ఇంటర్నెట్ కూడా అందుబాటులోకి వచ్చినటువంటి పరిస్థితులు.
అవును
దీంతో ఫోన్ వినియోగం వినియోగం పెరిగింది. డిజిటల్ మీడియాకు సంబంధించినటువంటి ఇవన్నీ, బ్యాంకు లావాదేవీలకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా డిజిటల్గా ఆన్లైన్లో చేసుకునేటువంటి పరిస్థితులు ఇవన్నీ వచ్చాయి.
అవును.
దీన్ని సైబర్ నేరస్తులు అవకాశంగా వినియోగించుకుంటున్నారు.
ఓకే.
దీంట్లో ప్రధానమైన అనేక రకమైనటువంటి సైబర్ నేరాలు ఉంటున్నాయి. ఏ విధంగానంటే ఏదో ఒక మీకు ఒక మెసేజ్ వస్తుంది, ఆ మెసేజ్ ఏమిటో అనేటువంటి విధంగా ఆసక్తి కలిగించేటువంటి ఒక టైటిల్ ఉంటుంది దానికి, ఏదో ఒకటి తుఫాను ప్రభావం మీ ప్రాంతంలో ఎలా ఉంది అని, ఏంటి ఎలా ఉందో అని మనం ఆ లింక్ను ఓపెన్ చేసాం అనుకోండి, ఆటోమేటిక్గా అది ఒక స్పామ్. ఇది దానికి ఏమవుతుంది, మన బ్యాంకు వీటికి సంబంధించినటువంటి లింక్ అయి ఉంటుంది మన ఫోన్లోని, వాటికి సంబంధించిన బ్యాంక్ ఖాతాల నుంచి డబ్బులు ఆటోమేటిక్గా డిడక్ట్ అయిపోయే పరిస్థితి.
అవును, డిడక్ట్ అయిపోతాయి.
అలాంటి ఒక కొన్ని రకాల మోసాలకు సంబంధించి కొన్ని రకాల మోసాలు ఏమిటి అంటే, మీరు <clears throat> వాళ్ళకి కాల్ వచ్చి మీకు ఆధార్కు సంబంధించినటువంటి అప్డేట్ చేస్తున్నాము, మీకు సంబంధించినటువంటి విషయంలో మీరు ఆధార్ వివరాలు చెప్పండి, మీ బ్యాంక్ వివరాలు చెప్పండి, ఓటీపీ వస్తుంది మీకు ఆ ఓటీపీ చెప్పండి అని అంటే, కొంతమంది అమాయకంగా ఆ ఓటీపీ కూడా చెప్తే వాళ్ళు ఆటోమేటిక్గా దానికి సంబంధించినటువంటి బ్యాంకుల నుంచి వాళ్ళు డబ్బులు డ్రా చేసుకునేటువంటి పరిస్థితి. ఇలాగ మీరు ఇప్పుడు కీలకమైనటువంటి అంశం ఈ రోజున ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య digital arrest. ఏకంగా డిజిటల్ అరెస్ట్కు సంబంధించి మీ ఫోన్లో ఒక వీడియో కాల్ వచ్చేస్తుంది.
ఓకే.
వీడియో కాల్లో ఒక పోలీస్ ఆఫీసర్ ఉంటాడు, వెనకాల పోలీస్ సెట్టింగ్ ఉంటుంది, పోలీస్ స్టేషన్ సెట్టింగ్ ఉంటుంది, పోలీసు మాట్లాడతాడు.
ఆహా. ఓకే.
మీ ఏ భాష అయితే ఆ భాషలో మాట్లాడతాడు. వాళ్ళకి ముందే కాల్ చేసేటువంటి సైబర్ నేరస్తులకు మీ ఫోను, మీ నెంబరు, మీరు ఏ భాష, వ్యవహారం ఇవన్నీ తెలుసుకొని <clears throat> ఉంటాయి వాళ్ళ దగ్గర.
డీటెయిల్స్ అన్నీ ఉంటాయి.
అవన్నీ కూడా ముందే సేకరించి, ఎస్ ప్రసాద్ గారు, మీరు మీ ఆధార్ నెంబర్ ఉపయోగించి, అదేవిధంగా మీ యొక్క క్రెడిట్ కార్డులు ఇవన్నిటిని ఉపయోగించి మీరు అక్రమంగా కొన్ని రకాల మాదక ద్రవ్యాలని పంపిస్తున్నారు అనేటువంటిది, అలాంటి కొరియరు దొరికింది, మీరు అది పట్టుబడింది, మీరు దీని ద్వారాగా దీంతో పాటుగా మనీ లాండరింగ్ కూడా పాల్పడ్డారు, దీనికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా మాకు సిబిఐకి వచ్చాయి, దీని ద్వారాగా మీరు వెంటనే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, ఇక మీరు మీ ఫోన్లు ఉపయోగించొద్దు, మీరు ఈ గదిలోంచి బయటికి వెళ్ళొద్దు, వీడియో కూడా ఆఫ్ ఆఫ్ చేయొద్దు, మీరు ఆఫ్ చేశారు అని అంటే మిమ్మల్ని వెంటనే అరెస్ట్ చేసి మిమ్మల్ని జైలుకు పంపటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. ఓకే. హ్మ్. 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 అర <clears throat> ఓ ఓకే. హ్మ్.
మీరు దీనికి పరిష్కారం ఏమిటి అని అంటే మీరు చేసినటువంటి ఆర్థిక నేరాలకు సంబంధించి మీకు ఇమీడియట్గా ఒక ప్రొవిజనల్ బెయిల్ కావాలి, బెయిల్ మేము ఇవ్వాలి అని అంటే మీరు వెంటనే ఇంత డబ్బులు మీరు జమ చేయాలి, ఒక నాలుగు కోట్లు మూడు కోట్లు మీ యొక్క స్థాయిని బట్టి డిమాండ్ చేస్తారు.
హ్మ్. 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 ఓకే. ఏం అంతంత ఉంటుందా?
కోట్లే మీకు.
హుహు.
అందుకనే ఒక్క ఉదాహరణ మన లైవ్లో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యేకి ఈ తరహాలో ఎమ్మెల్యేకి ఎవరైతే ఎస్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి కడప జిల్లా మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్, ఆయన హైదరాబాదులో ఉంటారు.
ఎమ్మెల్యేకే? హ్మ్. ఏది రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేనా? హ్మ్. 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 ఓకే.
ఆయన హైదరాబాదులో ఉన్నప్పుడు అక్టోబర్ పదో తేదీ అనుకుంటా, ఆయనకి ఈ విధంగా ఫోన్ కాల్ వచ్చింది.
హ్మ్. హుహు.
మీరు మీ ఆధార్ కార్డు ఉపయోగించి మీ ఆధార్ కార్డు పలానా నంబర్ మీది, ఇది ఆధార్ నంబరు, మీరు ఆ మనీ లాండరింగ్ పాల్పడ్డారు, హవాలాకు పాల్పడ్డారు, అదేవిధంగా ఉమెన్ ట్రాఫికింగ్ కూడా మీ ద్వారాగా జరిగింది, మీ మీద తీవ్రమైనటువంటి నేరారోపణలు ఉన్నాయి, మిమ్మల్ని digital arrest చేశాం కాబట్టి సిబిఐ మిమ్మల్ని వెంటనే ఈ digital arrest చేసింది కాబట్టి దీని నుంచి మీరు ఇమీడియట్గా మీరు ప్రొవిజనల్ బెయిల్ పొందాలంటే మూడు కోట్లు ఇవ్వాలని ఆయన అడిగారు, డిమాండ్ చేశారు.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు. <clears throat> ఓరిని! ఆ!
అతను ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే, సీనియర్ పొలిటీషియన్, టీటీడీ చైర్మన్గా కూడా చేశారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి పుట్టా సుధాకర్ యాదవ్ ఏలూరుకు సంబంధించినటువంటి ఎంపీ, పొలిటికల్ ఫ్యామిలీ వాళ్ళది.
ఓకే. అవును. హ్మ్.
అయితే మరి మీరు ఫోన్ ఉపయోగించడానికి వీల్లేదు, మీరు గదిలోంచి బయటికి వెళ్ళటానికి లేదు, మీ వీడియో కూడా ఆఫ్ చేయడానికి వీల్లేదు అని ఒక్కసారిగా భయకంపితులు గురి చేస్తారు.
హ్మ్. ఓహ్!
తీరా చూస్తే వీడియో ఎలా ఉంటుంది, అసలు పోలీస్ ఆఫీసర్ డ్రెస్లో ఉంటాడు, పోలీస్ స్టేషను మొత్తం అంతా కనపడతా ఉంటుంది, Video call.
లాక్ చేసారు ఇక ఆయన్ని. ఆ! ఆ! ప్రెమిసెస్ లాగానే ఉంటది. ఆ!
ఇక ఈ కంగారులో నేపథ్యంలో అతను తొమ్మిది అకౌంట్లు లావాదేవీల ద్వారా ఆన్లైన్లో ఒక కోటి ఏడు లక్షల రూపాయలు పంపించాడు, ట్రాన్స్ఫర్ చేశాడు.
హ్మ్. హ్మ్. ట్రాన్స్‌ఫర్ చేసారా? ఆ!
ఒక కోటి ఏడు లక్షల రూపాయలు.
ఓహో! ఆ!
మీరు వెంటనే ఇంకా దీని నుంచి ఇప్పుడు మొత్తం ఇదంతా క్లియరెన్స్ కావాలి అని అంటే మీ ప్రొవిజనల్ బెయిల్ వీటికి సంబంధించి ఇంకొక అరవై లక్షలు పంపమని మళ్ళీ డిమాండ్ చేశారు.
హ్మ్. ఆ!
ఇవన్నీ నేపథ్యంలో అతను అక్టోబర్ పదిహేనో తేదీన హైదరాబాద్లో ఉంటాడు కాబట్టి సైబర్ క్రైమ్ పోలీసులు ఫిర్యాదు చేశారు.
హుహు.
ఇది ఒక్క పుట్టా సుధాకర్ యాదవ్కు సంబంధించినటువంటి వ్యవహారం కాదు. ఈయన చెప్పుకున్నాడు, ఇంకా చెప్పుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును. అంతేగా.
కొంతమంది ఇప్పుడు ఇరవై లక్షలు ముప్పై లక్షలు బాగొట్టుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ విషయంలో భారతదేశ వ్యాప్తంగా ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది అనేటువంటిది సుప్రీంకోర్టు కూడా గుర్తించింది.
హ్మ్. హుహు. ఓకే.
సుప్రీంకోర్టు గుర్తించి సుప్రీంకోర్టు నిన్న రాష్ట్ర అన్ని రాష్ట్రాలకి అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతాలకి ఒక ఆదేశాలు జారీ చేసింది, ఒక సర్క్యులర్.
<clears throat> హ్మ్. హ్మ్. ఓకే.
మీ మీ రాష్ట్రాలలో సైబర్ నేరాలకు సంబంధించి ఈ digital arrest మోసాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎన్ని నేరాలు జరిగినాయి, ఎన్ని ఎఫ్ఐఆర్లు కట్టారు, వాటికి సంబంధించినటువంటి నేరాలకు సంబంధించినటువంటి తీవ్రత ఏమిటి, ఆ నేరాలు ఏ విధంగా జరిగాయి అనేటువంటి దాని మీద మొత్తం డీటెయిల్స్ పోలీసు శాఖ సుప్రీంకోర్టుకి అందజేయాల్సినటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
దానికి ఒక నిర్ణీత గడువు పెట్టారు.
హుహు.
దీన్ని అన్నీ తీసుకున్న తర్వాత దీన్ని సమూలంగా దీన్ని ఎదుర్కొనేటువంటి విధంగా సిబిఐ ఎంక్వైరీ ఒకటి వెయ్యాలి అనేటువంటి ఆలోచనలో సుప్రీంకోర్టు ఉంది.
హ్మ్. ఓకే.
అదేవిధంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిన్న ఈ సాంకేతిక పరమైనటువంటి అంశాల మీద ఒక సెమినార్లో కూడా ఆవిడ మాట్లాడారు.
హ్మ్. హుహు.
ఈ విధమైనటువంటి డిజిటల్ digital arrest అనేటువంటిది భయ భయంకరమైనటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
ఇది సామాన్యుల దగ్గర నుంచి వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, పాపులారిటీ ఉన్నటువంటి కొంతమంది వీళ్ళు వీళ్ళందరూ కూడా ఇలాంటి సమస్యను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
కాబట్టి దీని మీద సీరియస్గా ప్రభుత్వం వైపు నుంచి కూడా ఒక సాంకేతిక పరిజ్ఞానాన్ని మనం డెవలప్ చేయాలి దీన్ని ఎదుర్కొనేటువంటి విధంగా అనేటువంటి విధంగా కూడా రాష్ట్రపతి కూడా సూచనలు చేసి ఉన్నారు.
రైట్. హ్మ్.
మీరు దీని ద్వారా గమనిస్తే ఇప్పటి వరకు ఒక్క సంవత్సరంలో, ఈ సంవత్సరంలో పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు వరకు కేసులు నమోదైందంటే ప్రకారం పదిహేడు వేల కోట్ల రూపాయలు ఈ విధంగా మొత్తము సైబర్ క్రైమ్స్ కానివ్వండి, డిజిటల్ అరెస్టుల ద్వారాగా సైబర్ నేరస్తులు కొల్లగొట్టినటువంటి పరిస్థితి.
పదిహేడు వేల కోట్లు. హ్మ్. ఓ.
ఈ విధమైనటువంటి వాళ్ళు ఎక్కడో చైనాలో ఉంటుంది వాళ్ళు, వాళ్ళు ఆ విధంగా ఎక్కడో ఒక ఏదో ఒక ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు కానీ మిగతా రాష్ట్రాల్లో ఉండేటువంటి వాళ్ళు ఎక్కడి నుంచో చేస్తారు, అంతా ఆన్లైన్ వ్యవహారమే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సైబర్ నేరాలకు సంబంధించినటువంటి వ్యవహారం.
హ్మ్.
ఇక డీప్ ఫేక్ సంబంధించినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన నేపథ్యంలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను మీ మీ యొక్క వీడియో, మీ ఆకారము, మీ అంటే మీరు ఒక ప్రముఖ హీరోయిన్తో రాసలీల జరుపుతున్నట్టుగా ఈ ఆదాన్ను సంబంధించినటువంటి ప్రముఖ జర్నలిస్టు శ్యామ్ ప్రసాద్ ప్రముఖ హీరోయిన్తో రాసలీలలో అని చెప్పేసి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు వీడియో డీప్ ఫేక్ అచ్చం మీరు అసలుకే మీ ఇంట్లో వాళ్ళు కూడా నిజమే అయి ఉంటుంది అని మీ అమ్మటనే మీ ఆవిడ ఫోన్ చేసేసి ఏంటి మీకు విడాకులు ఇవ్వాలి ఏంటి సంగతి అని అడిగేంత అంత నమ్మకం కలిగేటువంటి విధంగా ఈ డీప్ ఫేక్ తయారవుతుంది.
హ్మ్. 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 గుర్తుపట్టలేనట్టుగా. హ్మ్. <laughs> ఓకే.
ఇది టెక్నాలజీ అందుబాటులోకి రావటం అనేటువంటిది, ఇది టెక్నాలజీని రాంగ్ వేలో ఉపయోగించేటువంటి పద్ధతుల వల్ల జరిగేటువంటి ప్రక్రియ.
హ్మ్. హ్మ్.
దీనికి ఎవరు అతీతులు కాకుండా పోతున్నారు.
<clears throat> హ్మ్.
మీరు ఇటీవల కాలంలో రష్మిక ప్రముఖ హీరోయిన్, ఆవిడ డీప్ ఫేక్ సంబంధించినటువంటి ఒక వీడియో కూడా చాలా వైరల్ అయినటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. హ్మ్.
ఆవిడ కూడా కంప్లైంట్ చేశారు ఆ రోజున.
అవును.
దాని మీద అప్పుడు సైబర్ క్రైమ్ సంబంధించినటువంటి ఎవరు చేశారు ఏంటనే దాని మీద పట్టుకునేటువంటి ప్రయత్నాలు జరిగాయి. ఇప్పుడు ప్రముఖ హీరో, తెలుగు ఇండస్ట్రీకి సంబంధించినటువంటి megastar chiranjeevi కూడా ఈ అంశంలో బాధితుడుగా. చాలా ఇది తీవ్రమైనటువంటి బాధాకరమైనటువంటి విషయం.
అవును.
ఇప్పుడు ఆయన ఆయనకున్నటువంటి ఇమేజ్ ఎంత క్లీన్ ఇమేజ్ ఉంది, చాలా పెద్దరికంగా ఉంటారు.
అవును.
ఆయన సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యవహారంలో పెద్ద మనిషిగా ఉంటారు. సినిమా యాక్టర్గా అనేటువంటిది కాదు, అనేకమైనటువంటి సమస్యలు పరిష్కరించేటువంటి వారుగా ఉంటారు. అదేవిధంగా వివాదరహితుడు కూడా chiranjeevi.
అవును.
అలాంటి megastar chiranjeevi మీద అసభ్యకరంగా కొన్ని వీడియోలని, అశ్లీలంగా కొన్ని వీడియోలను చిత్రీకరించి దాన్ని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. దాని మీద chiranjeevi కి సంబంధించినటువంటి వాళ్ళు హైదరాబాద్ సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి వాళ్ళు ఫిర్యాదు చేయటము ఇప్పుడు ఆ అంశం అనేటువంటిది చర్చనీయాంశంగా మారింది.
అవును.
ఇది ఇట్లాగా ప్రముఖ హీరోలు కానివ్వండి, లేకపోతే పొలిటీషియన్స్ కానివ్వండి, లేకపోతే పాపులర్ సంబంధించిన ఇండస్ట్రియలిస్టులు కానివ్వండి, ఇలాంటి వాళ్ళని ఈ విధంగా డీప్ వాళ్ళని అన్పాపులర్ చేయటానికి, వాళ్ళ వాళ్ళ మీద వ్యక్తిగతమైనటువంటి కక్షతో చేయటానికి. ఈ రోజున మనము పేపర్లో ఒక బాధాకరమైనటువంటి వార్త, నాకు తెలిసి అది గుజరాత్ బీ బీహార్ అనుకుంటా యాక్చువల్గా, ఒక యంగ్స్టర్ ఆ కుర్రోడిని వాళ్ళ సిస్టర్స్ సంబంధం, చెల్లి అక్క వాళ్ళిద్దరికి సంబంధించినటువంటి అశ్లీలమైనటువంటి డీప్ ఫేక్ వీడియోలు తయారు చేసి వాటిని మేము సోషల్ మీడియాలో పెడతామనేటువంటి బెదిరించడంతో అతను ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును. అవును, సూసైడ్ చేస్తున్నారు నిన్న అనుకుంటుంది.
అది ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ అంటే, మనకు టెక్నాలజీ అందుబాటులోకి రావటం మంచిదే. దాని ద్వారాగా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, దీని ద్వారాగా మన ఆలోచనలు ఏంటి, మనము ఏ విధమైనటువంటి పరిస్థితి.
కానీ అవును.
ఇప్పుడు మీరు <clears throat> suppose ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, మీరు రోజు ఇప్పుడు ఎక్కడైతే మీరు ఆదానికి సంబంధించినటువంటి కార్యాలయం ఉందో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ఎదురు నుంచి మీరుండేటువంటి ప్రాంతం ఎస్ఆర్ నగర్కి వెళ్తారు, ప్రతిరోజు వెళ్తారు, ట్యాక్సీ బుక్ చేసుకుంటారు. మీరు ఆటోమేటిక్గా కింద మీరు ఊబరో లేకపోతే ర్యాపిడోనో ఓలానో బుక్ చేస్తారు.
ఓలానో ర్యాపిడో.
మీరు వెంటనే ఎస్ మీకు ఎస్ఆర్ నగరు వెళ్ళాలా అని చెప్పేసి ఆటోమేటిక్గా చూపిస్తుంది. అంటే ఆ టెక్నాలజీ ఏంటంటే మీరు రోజువారీగా ఏం చేస్తారు, ఏ విధమైనటువంటి, అదేవిధంగా మీరు రోజు ఫుడ్డీకి సంబంధించినటువంటి వీడియోస్ చూస్తారు, లేకపోతే ఫిల్మీకి సంబంధించిన మీరు ఎక్కువ Political Interviews చేస్తూ ఉంటారు. అంటే పొలిటికల్ అప్డేట్స్ ఏంటి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ ఇవి చూస్తూ ఉంటారు.
అవును.
అందుకని మీరు ఫోన్ తెరవగానే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి.
అవును.
ఇవన్నీ ఎలా వస్తాయి? Artificial intelligence.
మీ యొక్క ఆలోచనలు ఏంటి, మీరు ఏ వీడియోలు చూస్తారు, ఏ సమాచారాన్ని కోరుకుంటారు, ఇవన్నిటినీ మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారాగా మీకు యూట్యూబ్ అనేది మీకు అందించడం అనేది జరుగుతుంది.
అవును.
ఇది మంచిదేగా మనకి, ఇది అవసరమే, ఉపయోగకరమైనటువంటి అంశం కూడా.
కరెక్ట్.
కానీ ఇదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించుకొని ఈ విధమైనటువంటి ఏఐ ద్వారాగా ఈ విధమైనటువంటి అశ్లీలమైనటువంటి డీప్ ఫేక్ వీడియోలు రావటం అనేటువంటిది మరింత బాధాకరమైనటువంటి విషయం. ఇంకా మీరు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వైద్యంకు సంబంధించినటువంటి వ్యవహారంలో అనేకమైనటువంటి ప్రయోగాలకి ఉపయోగపడేటువంటి విధంగా, అదేవిధంగా ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి సేవ సేవలు అందించే దాంట్లో కూడా ఈ విధమైనటువంటి టెక్నాలజీ ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి.
అవును. అవును.
మరి ఇప్పుడు ఈ విధమైనటువంటి డీప్ ఫేక్ కానివ్వండి, digital arrest కానివ్వండి, సైబర్ నేరాలు నియంత్రించలేకపోవటానికి కారణాలు ఏమిటి అనేటువంటిది కూడా ఒక చర్చ. మరి ఇన్ని నేరాలు పెరుగుతున్నాయిగా, పదిహేడు వేల కోట్లు అంటే ఏం తక్కువ కాదు కదండి.
అవును. అవును.
అఫీషియల్గా కేసులు నమోదుకు సంబంధించినటువంటి వ్యవహారం, దీంట్లో సుప్రీంకోర్టే సీరియస్ అయినటువంటి పరిస్థితి ఉంది, సీరియస్గా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది, సిబిఐ రంగంలో దించాలనుకుంటుంది అంటే ఎంత సీరియస్గా ఉండొచ్చు ఉన్న ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అవును.
అంటే దీంట్లో మీరు గమనించాల్సిన మన టెక్నాలజీ ఇవన్నీ అందుబాటులో వచ్చినటువంటి పరిస్థితుల్లో మనము మన యొక్క ఇన్వెస్టిగేషన్ సిస్టమ్ని, మన యొక్క పోలీసింగు వీటిని మొత్తం కూడా మనము అప్డేట్ కావాల్సినటువంటి అవసరం అనేటువంటిది, అలాంటి ఛాలెంజ్ ఉంది అనేటువంటిది మన ముందు ఇప్పుడు స్పష్టంగా కనపడుతున్నటువంటి అంశం.
రైట్.
అంటే ఇందుకు అప్డేట్ కావాలి అని అంటే ఏం చేయాలి? ఇప్పుడు మీరు గమనించండి, పోలీసు వ్యవస్థలు కూడా రూపాంతరం చెందుతూ వస్తాయి నేరాల యొక్క తీవ్రత పెరిగేటువంటి క్రమంలో.
అవును.
మీరు గమనించండి, ఎన్ఐఏ ఎప్పుడు వచ్చింది? దా నాకు తెలిసి ముంబై అటాక్, తాజ్ దాడుల తర్వాత ఉగ్రవాద చర్యల నిరోధానికి ప్రత్యేకమైనటువంటి ఒక ఇన్వెస్టిగేషన్ వ్యవస్థ కావాలి అని నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అనేటువంటిది ఆ దాన్ని మనం ప్రారంభించుకోవడం అనేది జరిగింది.
తాజ్ హోటల్. అవును. వింగ్ని తయారు చేసుకో. అవును. ఇన్వెస్టిగేటివ్ ఎస్. అవును.
దానికి మొట్టమొదట అధికారి, దానికి చీఫ్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ రవిశంకర్ అయ్యన్నార్. ఆయన అట్లా మనం స్టార్ట్ చేసుకున్నాం. మనకి ఆంధ్రప్రదేశ్ పోలీసు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పోలీసు చరిత్ర ఉంది. భారతదేశం మొత్తానికి పోలీసులకి మనం మార్గదర్శులుగా కూడా ఉన్నాం ఉన్నాం ఈ రోజున.
అవును.
ఎలా అంటే మీరు గమనించండి, నక్సలైట్లకు సంబంధించినటువంటి సమస్య ఈ రోజున మొత్తం దండకారణ్యాన్ని కూడా పూర్తిగా తుడిచిపెట్టేటువంటి విధంగా ఇప్పుడు భారతదేశం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలన్నిటికీ మూలం ఎక్కడా? ఆన్ ఉమేష్ చంద్ర వ్యాసు యాస్ ఐపీఎస్.
ఉమేష్ చంద్ర వ్యాస్ ఐపీఎస్. అవును.
అంటే మనం ఆక్టోపస్ అనేటువంటి ఒక వ్యవస్థని మనము టూ థౌజండ్ ఎయిట్లో మనం ఏర్పాటు చేసుకున్నాం.
అవును.
అంతకుముందు గ్రహాండ్స్ ఎక్కడైతే వేటకు సంబంధించి అసలు వాళ్ళని వాళ్ళు తుపాకులతో పోరాటం చేస్తున్నారు. సామాన్యమైన పోలీసులు ఆ విధమైనటువంటి గెరిల్లా వార్ఫేర్కు సంబంధించినటువంటి యుద్ధ తంత్రాలు వీళ్ళకి తెలియవు.
అవును.
దాంతో ఎక్కువ పోలీసులు నష్టం జరిగింది. అందుకనే గ్రే హ్యాండ్స్ అనేటువంటి ఒక వ్యవస్థని ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ ఆ రోజున వ్యాసు యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఆలోచనలోంచి పుట్టినటువంటి అంశం.
హ్మ్.
ఆ విధంగా గ్రేహౌండ్స్ భారతదేశంలో ఉండేటువంటి నక్సల్ ప్రభావిత రాష్ట్రాలన్నీ కూడా అడాప్ట్ చేసుకున్నాయి.
హ్మ్. రైట్.
ఛత్తీస్గఢ్, ఒడిస్సా, జార్ఖండ్ ఇవన్నీ రాష్ట్రాలన్నీ కూడా ఈ విధమైనటువంటి గ్రేహౌండ్స్ని మన దగ్గర స్టడీ చేసి తీసుకున్నాయి.
హ్మ్. రైట్.
అందుకనే మనం టెక్నాలజీలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇప్పుడు హైదరాబాద్ పోలీసు ఎక్సలెంట్ వర్క్ చేస్తున్నారు మిగతా రాష్ట్రాలతో పోల్చినప్పుడు సైబర్ క్రైమ్స్ సంబంధించినటువంటి డిటెక్షన్లో.
హ్మ్. పోల్చు. హ్మ్.
కాబట్టి ఈ సైబర్ క్రైమ్స్కి సంబంధించినటువంటి దీన్ని డిటెక్ట్ చేయాలంటే కొత్త వ్యవస్థ పోలీసులో ఒక భాగంగా సైబర్ క్రైము పోలీస్ స్టేషన్లో ఇవన్నీ ఉంటున్నాయి. ఎక్కడ అర్బన్ స్థాయిలో.
అవును. హ్మ్.
అసలు ఒక ఎన్ఐఏ ఎలాగ ఏర్పడింది, ఆక్టోపస్ ఎలా ఏర్పడింది, ఆక్టోపస్ ఎందుకు నక్సలైట్కి సంబంధించినటువంటి ఆపరేషన్లకు సంబంధించి, ఎన్ఐఏమో ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఆపరేషన్కి సంబంధించి.
అవును. అవును. <clears throat>
అట్లాగనే ఈ విధమైనటువంటి సైబర్ క్రైమ్ నిరోధానికి సంబంధించినటువంటి విషయంలో కూడా టెక్నాలజీ అప్డేటెడ్గా పోలీసులు కాదు, ఇక అక్కడ కాకి డ్రెస్సులు వేసుకొని రోడ్ల మీద తిరిగే పని కాదు, టెక్కీస్ కావాలి అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ విధమైనటువంటి టెక్నాలజీ ఉన్నటువంటి టెక్నాలజీ అప్డేట్ చేసి ఎథికల్ హ్యాకర్స్, హ్యాకర్స్ని పట్టగలిగినటువంటి వాళ్ళు ఏ విధంగా హ్యాకింగ్ జరిగిద్ది, ఆ హ్యాకర్స్ని ఏ విధంగా మనం అటాక్ చేయాలి, మరి రివర్స్ అటాక్ ఎలా చేయాలి అనేటువంటి దాని మీద అలాంటి టెక్నాలజీకి సంబంధించినటువంటి దాన్ని ఎక్కువగా మనం అడాప్ట్ చేసుకొని ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసేటువంటి విధంగా పార్లమెంటే ఒక ఒక కొత్త నిర్ణయం చేయాలి అనేటువంటి ఒక చర్చ జరగాల్సినటువంటి ఆవశ్యకత ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా ఏర్పడింది.
ఓకే. హ్మ్. హ్మ్.
అది అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి కొత్త ఒక పోలీసు వ్యవస్థ పోలీసుకు అను అనుసంధానంగా ఏర్పడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
రైట్.
ఇప్పుడైతే మాత్రం ప్రజలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందిని ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. దీంట్లో ఇప్పటికైతే జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అంశం ఏంటి అని అంటే, మీకు సంబంధం లేనటువంటి వ్యక్తులతో, మీకు సమ ఏది గుర్తింపు లేనటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి వీడియో కాల్స్ మీరు సాధ్యమైనంత వరకు తీసుకోకపోవటం మంచిది.
హ్మ్.
ఈ వీడియోలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇంకొక ఒక మాఫియా వ్యవహారం కూడా ఈ సైబర్ క్రైమ్లో ఒకటి జరుగుతుంది.
రైట్. హ్మ్. ఓకే.
అదేమిటి అంటే దీని ద్వారాగా బాధితులు కూడా చాలామంది ఉంటున్నారు. ఈ బాధితులు ఎక్కడా కూడా చాలామంది చెప్పుకోలేకపోతున్నారు.
హ్మ్.
మీకు ఒక వీడియో కాల్ వస్తుంది, ఎవరో వీడియో కాల్ చేస్తున్నారు వాట్సాప్లో అని వీడియో కాల్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసినప్పుడు అవతల ఆడ మనిషి న్యూడ్ వీడియో ఉంటుంది.
హ్మ్.
న్యూడ్గా మీరు వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. ఆవిడేదో భాషలో మాట్లాడింది, మీకు ఏ భాష అర్థం కాదు, ఏంటో మీరు అనే దాని మీద మీరు గుర్తించే లోపల ఒక నిమిషమా అర నిమిషమా అయిపోయింది. అయిపోయిన వెంటనే మీరు కాల్ కట్ చేస్తారు. కాల్ కట్ చేసి విత్ ఇన్ మినిట్స్లోనో అవర్స్లోనో మీకు వేరొక వ్యక్తి కాల్ చేస్తాడు. మీరు మా చెల్లికో మా అక్కకో మీరు మీరు న్యూడ్ వీడియో చూ చూశారు, మీరు ఈ విధంగా మీరు ఆవిడ్ని అవమానపరిచారు, కాబట్టి మీ మీద మీ చర్యలు తీసుకుంటాం, కేసు పెడతాం, అది ఇదని బెదిరించేటువంటి పరిస్థితి.
<chuckles> హ్మ్. బెదిరిస్తారు.
ఇదిగో చూడు నువ్వు నువ్వు చూసిన వీడియో, ఎందుకంటే మీ మీ ఫోటో కూడా ఉండదు దాంట్లో, ఏదో ఆటోమేటిక్గా మీరు ఓపెన్ చేశారు కదా, ఎవరో తెలియక మీ ఫోటో మీ ముఖం కనపడిద్ది, ఆవిడ ముఖం కనపడిద్ది.
హ్మ్. అది కూడా వేసి అవును. అవునవును. హ్మ్. హ్మ్.
దీని ద్వారా అట్లా బెదిరించి మీరు గినా మీ మీద కేసు పెట్టకుండా ఉండాలంటే మీరు ఎంత ఇవ్వండి అంత ఇవ్వండి, లక్షలు ఇవ్వండి, కోట్లు ఇవ్వండి డిమాండ్ చేసింది.
రైట్.
మేము వెళ్ళి ఏమైనా కేసు పెట్టాలి అని అంటే ఏమైద్దో లేనిపోయింది, ఇది నూడు వీడియో అని అన్ని కనపడుతున్నాయి కదా అక్కడ, లేనిపోయిన సమస్య అయిపోయింది కదా అని భయపడి కేసులు పెట్టినటువంటి వాళ్ళు ఉన్నారు.
అంతే కదా! అవునవును. అవును.
నాకు ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించినటువంటి ఒక లీడరు ఈ సమస్యని ఎదుర్కొంటూ నా నా దగ్గరకు వచ్చి మాట్లాడు, నాకు తెలిసిన వ్యక్తి, పొలిటికల్ లీడరు, ఒక పార్టీకి సంబంధించినటువంటి ఆయన.
ఓహో! <chuckles> హ్మ్.
నేను ఒకటే చెప్పాను, మీరు నిజాయితీగా ఉన్నారు, జరిగిందే పొరపాటు, అవతలోళ్ళు కావాలని చేస్తున్నారని అర్థమవుతుంది కదా, మీకు సమస్య ఏంది అసలు, మీకు ఎందుకు భయపడుతున్నారు, మీరే మీకు ఎవరైనా పోలీసులు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆయన చెప్పినటువంటి విషయంలో ఏంటంటే వాళ్ళ అన్న తమ్ముడు పేరుతో హిందీలో మాట్లాడుతూ మాట్లాడటంతో పాటుగా పోలీసులు కంప్లైంట్ చేశారు మీ మీద అని ఒక పోలీసు పేరుతో కూడా ఫోన్ చేశారు.
హ్మ్. ఓహో!
కాబట్టి ఎవరైనా మీరు ఏదో రాష్ట్రం హిందీ వాళ్ళనే మీ మీద పోలీసులు ఉంటే ఫస్ట్ ఏం చేస్తారు, మీరు ఏ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి పోలీసులకు సంబంధించినటువంటి వ్యవహారంలో అలా వాళ్ళు పిలుస్తారు మిమ్మల్ని.
పోలీస్ స్టేషన్‌లో. హ్మ్.
మీకు ఏదన్నా డౌట్ ఉందనుకుంటే మన ఇద్దరం వెళ్ళి మీ ప్రాంతానికి సంబంధించినటువంటి పోలీసుతో మాట్లాడదాం రండి అని మీ భయం వద్దు అని చెప్పేసి ఆయన తీసుకొని వెళ్ళి ఆ పోలీసుతో మాట్లాడితే ఇది విక్టిమ్ అనేటువంటిది ఆ పోలీసుకు కూడా అర్థమైంది.
హ్మ్. అవును.
ఇలాంటి కేసులు చాలా జరుగుతున్నాయి, చాలా మా దృష్టికి కూడా వస్తున్నాయి, మీరేం కంగారు పడాల్సిన విషయం లేదని ఆ పోలీస్ ఆఫీసర్ ఆయనకు ధైర్యం చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. రైట్.
కాబట్టి అనా ఎప్పుడైతే ఈ విధమైనటువంటి నాకు సంబంధం లేని లింక్స్ను ఓపెన్ చేయటం కానీ, లేకపోతే వీడియోస్ను ఓపెన్ చేయటం కానీ, వీడియో కాల్స్ తీసుకోవటం కానీ, ఈ digital arrest పేరుతో ఎవరైనా సరే బెదిరిస్తూ భయపడాల్సినటువంటి అవసరం లేదు.
రైట్.
మీరు ఒక్క అంశాన్ని గమనించండి, ఏ పోలీసు ఆఫీసర్ కూడా మీరు ఫోన్లో వీడియో ద్వారాగా మిమ్మల్ని అరెస్ట్ చేసేటువంటి చట్టాలు లేనే లేవు.
లేవు. రైట్.
digital arrest అనేటువంటిది లేనే లేదు. ఆ విధంగా ఎవరిని ఎవరు అరెస్ట్ చేయటం కుదరదు. కాబట్టి అలాంటిది కేసులు వచ్చినప్పుడు మీరు ఆటోమేటిక్గా సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి వాళ్ళకి మీరు ఫిర్యాదు చేస్తే వాళ్ళు నేరుగా ఏ నెంబర్ వచ్చింది ఏంటి అనేటువంటి దాని మీద భవిష్యత్తులో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి కేసులు రాకు, అలాంటి కాల్స్ రాకుండా అలాంటి వాళ్ళు ఏ రాష్ట్రం వాళ్ళు ఏంటి అనేది డిటెక్ట్ చేసేటువంటి విధంగా కూడా మీకు ఆ సమాచారం ఉపయోగపడేటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి భయపడకుండా సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
Right sir. Thank you అండి.